Easy in life. And మొదటిగా సాక్రిఫై అయ్యేది భార్య. Because భర్త అనే అతను కష్టపడతాడు, భార్య ప్రోత్సహించాలి, అర్థం చేసుకోవాలి. అది అర్థం చేసుకుంటేనే ఆ భర్తనే అతను కూడా ఎదగగలడు. chandrababu naidu గారు నాకు టైం ఇవ్వరు. Daily 8:30 fixed appointment for his wife, 8:30 in the morning, 15 minutes or max 20 minutes. దాని తర్వాత ఆయన దారి ఆయనది, నా దారి నాది. నేను కూడా డిస్టర్బ్ చేయను. చాలా అర్జెంట్ అవుతేనే ఆయన పిఏకి ఫోన్ చేస్తాను, ఎందుకంటే ఆయన ఫోన్ ఎత్తరు. So all this is a part of sacrifice from the wife side of family. లోకేష్గా నేను ఎందుకు చెప్తున్నా అంటే, you are all the ladies or the girls or the women, whoever is present here, you also have to మీరు కూడా భర్తతో చేరి మీరు చాలా సాక్రిఫైస్ చేయగలిగితే you will also flourish and main your husband. And Lokesh కూడా ఎప్పుడు ఆయన ఉండేవారు కాదు, ఎందుకంటే I told you ఆయనకి పని అంటే అంత పిచ్చి. సో నేను లోకేష్ని సింగిల్ మదర్గా అతన్ని పెంచి పైకి తీసుకొచ్చాను. And that is over discipline. I was very very discipline with him. And నన్ను ఎప్పుడు హిట్లర్ అని పిలిచేవాడు. వాడి ఫ్రెండ్స్ కూడా చెప్పేవాడు, ఇంట్లో హిట్లర్ ఉంది, లేకపోతే వెళ్ళకపోతే నాకు దెబ్బలు పడతాయని. So that's how it is.
Thank you so much, ma'am.
Thank you అమ్మ.
నమస్తే మేడం గారు, నా పేరు జాన్, నేను బిఏ చదువుతున్నాను.
నమస్తే.
నేను ఒక చిన్న ప్రశ్న వేయాలని అనుకుంటున్నా మేడం.
తప్పకుండా అమ్మ.
మేడం, అప్పటి మీరు ఒక సినీ కుటుంబం నికా వచ్చినప్పటికీ మీరు అప్పుడు నికా రాజకీయంలో ఉన్నారు. అప్పుడున్న రాజకీయము, ఇప్పుడు ఉన్న రాజకీయము, మళ్ళీ రాబోయే రాజకీయాలు ఎలా ఉంటాయో మీరు ఒకసారి మాకు చెప్పాలనుకుంటున్నాం మేడం.
మీరందరూ కూడా చూస్తున్నారు, మీరు స్కూల్లో చదువుకున్నప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు మీరు కాలేజ్కి వచ్చారు, ఇప్పుడు ఎట్లా ఉంది, మీ అందరు కళ్ళలతో మీరు చూస్తున్నారు. The society has gone very bad. I shouldn't say this. ఇప్పుడే మీ అందరికీ గంజాయి గురించి చెప్పాను. And about it's very different అమ్మ. ఆ కాలం affections, hard work, quality of work, నేను ఇది చెయ్యాలి, you mean నేను స్వతహాగా నేను చేసి డెడికేషన్తో ఉండాలి. నేను ఒక బాస్ కింద పనిచేస్తున్నానంటే I have to be dedicated to the boss or anyone or dedicated to his work అనేది కొంచెం తగ్గింది అనిపిస్తుంది నాకు. And I don't like to talk about politics, but as Chandrababu Naidu garu's wife and Lokesh's mother, I have lot of belief that రాజకీయాల్లో వాళ్ళు నీతిగా ప్రజలకి న్యాయం చేస్తారని నేను అనుకుంటున్నాను.
ధన్యవాదాలు మేడం గారు.
Thanks.
గౌరవనీయులైనటువంటి శ్రీమతి భువనేశ్వరమ్మ గారికి నా యొక్క నమస్కారములు.
నమస్తే అమ్మా.
బాగున్నారా మేడం?
I'm super.
Family బాగుందా మ్యామ్?
ఏంటమ్మా?
ఫ్యామిలీ.
ఓ యా, ఫ్యామిలీ నాకంటే మీరే ఎక్కువ చూస్తారు.
మేము మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాం మ్యామ్. బాలయ్య బాబు, ముద్దు బిడ్డ బాలయ్య బాబు, ఆయన చాలా మూవీస్ తీశారు మ్యామ్. దాంట్లో మీకు నచ్చిన మూవీ ఏది వినాలని అనుకుంటున్నాం మ్యామ్. అంతేకాకుండా దాంట్లో మీకు నచ్చిన డైలాగ్ ఏది ఒక్కసారి మా అందరి కోసం వేయాలని అనుకుంటున్నాం మ్యామ్.
నేను సినీ రంగంలో పుట్టినా పెరిగిన సినిమాలు చాలా తక్కువ చూస్తాను. అండ్ డైరెక్టర్స్ గురించి నాకు I have no idea. కలిసినప్పుడు అందరూ బాగున్నారా బాగున్నారా అంతే, that's all I do. Because అప్పుడు డైరెక్టర్ బాలకృష్ణ గారిది మీ అందరికి చెప్పాలి, అందరూ అనుకుంటారు ఆయన నా తమ్ముడు అని. I feel very bad. He is not my younger brother, he is my older brother. మా అన్న 2 సంవత్సరాలు పెద్ద. అందరూ వచ్చి మీ తమ్ముడు ఎట్టున్నారు తమ్ముడు ఎట్టున్నారు అని అడుగుతారు. I don't like it. అయితే లేదండి, ఆయన మా అన్న, తమ్ముడు కాదని ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటాను. ఆయన నచ్చిన సినిమాలు నరసింహనాయుడు and Samarasimha Reddy, Akhanda. I like Akhanda.
ఒక్క డైలాగ్ మా కోసం వేయండి మేడం,
ఏంటమ్మా
డైలాగ్ ఒకటి
డైలాగ్లా? నా వల్ల కాదు.
Please ma'am, మా కోసం.
I'm very bad at all that. ఇప్పుడే చెప్పాను కదా, మా సినిమాలన్నీ చాలా తక్కువ చూస్తాను, ఈ డైలాగులు అసలు నా వంట పట్టదు.
మేమంతా వెయిట్ చేస్తున్నాం మ్యామ్,
ఏదో ఇట్లా ఇట్లా ఆఫీస్లో లెక్చర్స్ ఇవ్వటం కానీ, మీ పిల్లలందరికీ లెక్చర్స్ ఇవ్వమంటే శుభ్రంగా ఇస్తాను. నా మనసులో తోసింది మీకు చెప్పేస్తాను.
మీ మనసులో ఉన్న ఒక్క డైలాగ్
అవునా? ఏం బాలకృష్ణ గారిది అది మీకే బాగా తెలుసు, సమ్ కళ్ళతో
చెప్పండి మేడం.
అది That dialogue, ఒకే వైపు చూడు మరో వైపు చూడబాక, అది.
వా,
So even I believe look straight, నేరుగా చూడు, ఇటు అటు ఏది ఉండదు, ఫోకస్. I think అదే మనసులో పెట్టుకుని ఆయన చెప్పుంటాడు ఆయన.
మీరు మా కుప్పం డిగ్రీ కాలేజ్కి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది మ్యామ్. ఇన్ని కాలేజెస్ ఉన్న కుప్పంలో మా కాలేజ్కి రావాలని ఎందుకు అనిపించింది మ్యామ్?
యాక్చువల్లీ నిజం చెప్పాలంటే I got the request from the party తరఫు నుంచి, and of course I love to meet students. నా నిజం గెలవాలని ప్రయాణంలో నాకు స్కూల్ పిల్లలు కానీ కాలేజ్ పిల్లలు కానీ వాళ్ళని కలవటం నాకు చాలా సంతోషంగా ఉంటుంది. అట్లానే లాస్ట్ విజిట్లోనో లేకపోతే ఎప్పుడోనో ఒకళ్ళని అడిగాను, I don't remember whom, is there a degree college in Kuppam? Because నేను రాజకీయాల్లో మళ్ళీ చెప్తున్నా, నేను ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వను, కొంచెం వరకే ఆయనకి చేయిదూడుగా ఉంటాను, అంతవరకే. నా బిజినెస్ ఏదో నా ఫ్యామిలీ ఏదో అట్లా. కుప్పంలో కూడా ఇంత ఉందా అది ఉందా అని కూడా frankly speaking I didn't know. I'm being very open about it. Degree college గురించి అడిగితే ఈ డిగ్రీ కాలేజ్ చెప్పారు. ఎన్ని సంవత్సరాలు అయిందన్నారమ్మండి? 2008లో యా chandrababu naidu గారు ఇది ఫౌండేషన్ వేశారు, ముందుకు తీసుకెళ్ళారు. అండ్ మిమ్మల్ని అందరినీ what is life, because మీరందరూ youngsters, don't take life easy. మీ అందరికీ హితబోధం చేయాలని, నిజాలేంటో మీకు తెలియజేయాలని, because this is the age you will mould your life. మీ జీవితాల్ని ఇప్పుడు మోల్డ్ చేసుకుంటారు ఈ ఏజ్లో. This is very very important. So I felt I should meet you all and I love to interact with మిమ్మల్ని. మీ అందరితో ఇంట్రాక్షన్ చేయాలనే నేను ఇవాళ ఇక్కడికి వచ్చింది. రిక్వెస్ట్ చేసి పనిమాల పెట్టమని చెప్పాను. I requested them to do that.
Okay, thank you ma'am.
Thanks అమ్మా, thank you.
Good morning ma'am.